తండ్రి ప్రతి దినము తండ్రి మేము ఈ విధంగా తండ్రి కూర్చుంటున్నామంటే మీ జ్ఞానాన్ని నేర్చుకుని మీ జ్ఞానాన్ని తండ్రి ధ్యానిస్తూ తండ్రి మేము బ్రతుకుతున్న బ్రతుకులో మా జీవితాల్లో తండ్రి ఉన్న లోటుపాట్లను తండ్రి పాపపు తండ్రి బీజాన్ని తండ్రి తీసివేసి తండ్రి మీకు ఇష్టలుగాను తండ్రి మీకు నచ్చినట్టుగా బ్రతకాలని తండ్రి మీరు ఇస్తున్న అవకాశాలు బట్టి వందనాలు తండ్రి. ఇచ్చిన ఏ అవకాశాన్ని తండ్రి మేము దుర్వినియోగపరచుకోకుండా ఇక్కడి నుంచి అయినా తండ్రి ఎంతో తండ్రి జాగ్రత్తతో మేమందరం బ్రతికి మీ వాక్యాన్ని విని విడిచిపెట్టకుండా హృదయంలో భద్రపరుచుకునే తండ్రి మంచి జ్ఞానాన్ని దయచేస్తారని మిమ్మల్ని బ్రతిమాలుకుంటూ తండ్రి వచ్చిన ప్రతి బిడ్డకు తోడుగొండి మంచి జ్ఞానాన్ని దయచేస్తారని, ఇది అవకాశమని అపవాది తండ్రి శోధించడానికి ప్రయత్నిస్తుంది కాబట్టి తండ్రి ఈ సమయంలో తండ్రి వారికి మరింత జ్ఞానాన్ని, శక్తిని, బుద్ధిని దయచేస్తారని, అలాగే తండ్రి రాలేనటువంటి బిడ్డలను తండ్రి మీరే తండ్రి ప్రేరేపించి తండ్రి వాక్యం దగ్గర కూర్చునే విధంగా వారికి తోడుగా సహాయం. పిల్లరా, ఇవాళ శనివారం కాబట్టి మనం పుస్తకం గురించి పిల్లరా మాట్లాడుకోవాలి. పాత నిబంధన పుస్తకాలలో గత వారం ప్రతిదిన వల్ల మనం రాజుల రెండవ గ్రంథాన్ని మనం మాట్లాడుకున్నాం. రాజుల రెండవ గ్రంథాన్ని. అయితే ఈ వారం వచ్చేసి పిల్లరా దినవృత్తాంతంలో మొదటి గ్రంథాన్ని పిల్లరా మనం మాట్లాడుకోవాలి. కాబట్టి సమయం అనేది సరిపోదు కాబట్టి మొదటి గ్రంథాన్ని మనం మాట్లాడుకోబోతున్నాం. దినవృత్తాంతంలో మొదటి గ్రంథం పిల్లరా. మొదటి దినవృత్తాంతములో అలాగే రెండవ దినవృత్తాంతములో ఒకటిగా ఉన్నాయి అని పిల్లరా మనం మాట్లాడుకున్నాం. అయితే ఇలా ఒకటిగా ఉన్నప్పటికీ ఉన్నప్పటికీ ఈ చరిత్రను మనం చూస్తే పిల్లరా అసలు ఆ దినవృత్తాంతములు ఒకటి ఒకటిగా ఉన్న పిల్లరా ఈ రెండు పుస్తకాల యొక్క పుస్తకాల యొక్క పేరు ఏదైతే ఉందో దిన వృత్తాంతములు అనే ఈ యొక్క పేరు పిల్లరా అసలు అర్థం ఏంటి అని మనం చూడగలిగితే మనం చూస్తే పిల్లరా దిన వృత్తాంతములు అంటే పిల్లరా దినములు యొక్క వృత్తాంతములు అని అర్థం. అని అనగా దినం అంటే పిల్లరా సమయము మనకు తెలుసు. దినము అంటే ఒక వ్యవధి, ఒక కాలము, కాలంతో దాన్ని పోల్చి చెప్ప వారి యొక్క కాలములలో జరిగిన సందర్భాలు మనం పిల్లరా మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఆ కాలంలో జరిగిన ఆయా కాలాలలో జరిగిన సంఘటనలు అని పిల్లరా చెప్పడం అనేది జరుగుతుంది. దినవృత్తాంతములు అనే పేరుకు అర్థం పిల్లరా. అలాగే ఇంగ్లీష్లో వచ్చేసి Chronicles అని అంటారో మనకి తెలిసిన విషయమే. ఇంగ్లీష్లో పిల్లరా Chronicles అంటారు. అలాగే పిల్లరా మనం ఇంకా ముందుకు వెళ్తే సమూయేలు రెండో గ్రంథము, సమూయేలు రెండో గ్రంథం దావీదు గారి యొక్క చరిత్ర పిల్లరా.
దావీదు గారి యొక్క చరిత్రను పిల్లరా అక్కడ ఏదైతే జరిగిందో జరిగిన చరిత్రను జరిగిన విషయాలు తెలిపేది పిల్లరా రెండవ సమూయేలు గ్రంథము. అలాగే అలాగే మొదటి దినవృత్తాంతములు పిల్లరా, మొదటి దినవృత్తాంతంలో కూడా మ్యాక్సిమం పార్ట్ వచ్చేసి పిల్లరా దావీదు గారి యొక్క చరిత్రను గురించి మనం చూస్తాం. కాబట్టి అక్కడ లేని సంఘటనలు లేదంటే అక్కడ చెప్పబడని సంఘటనలు పిల్లరా ఇదిగో కొన్ని ఇక్కడ కూడా మనం చూడగలుగుతాం. దినవృత్తాంతంలో దినవృత్తాంతంలో కూడా కొన్ని చూడగలుగుతాం. అంటే పిల్లరా దేవుని యొక్క వాక్యము ఎలా ఉంది అని మనం ఒకసారి చూస్తే యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పిల్లరా పదమూడవ వచనం.
ఆయన కోసరం ఆయన కోసరమే దిగులు పడవలెను. అప్పుడాయన మీకు పరిశుద్ధ స్థలముగా నుండును.
ఇక్కడ ఇరవై ఇరవై ఎనిమిది ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనం చివరి మాట చదవండి సరిపోతుంది. చివరి మాట, కొంత ఇచ్చట కొంత అచ్చట యెహోవా వాక్యము మీకు గ్రంథంలో దొరికితే కొద్దిగా ఏమో పిల్లరా ఇదిగో హెబ్రీ గ్రంథంలో దొరకచ్చు, కొంచెం ఏమో పిల్లరా ఇదిగో కొత్త నిబంధనలో దొరికితే కొంచెం పాత నిబంధనలో దొరకచ్చు. అలాగే కొంచెం పిల్లరా ఇదిగో యెహోవా వాక్యము పిల్లరా ఈ గ్రంథంలో ఉన్న వాక్యము ఆది కాండంలో ఉన్న వాక్యము మరలా మనకి పిల్లరా ఇదిగో మత్తయి సువార్తలోనూ దొరకచ్చు. అంటే కొంత ఇచ్చట కొంత అచ్చట దేవుని యొక్క వాక్యము ఉంది, కొంత ఇచ్చట ఉంటుంది యెహోవా వాక్యము అని మనకు అర్థమైంది. అలాగే రచయిత ఎవరు? రచయిత ఎవరు? దేవుడే రచయిత అయినప్పటికీ పిల్లరా దేవుడే దేవుడే పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా వ్రాయించి వ్రాయించినప్పటికీ పిల్లరా ఇదిగో మానవుని ఎంచుకున్న మానవుడు ఎవరు అని మనం చూడగలిగితే పిల్లరా ఎజ్రాగా ఒకసారి చూద్దామా? ఒకసారి చూద్దాం పిల్లరా. దినవృత్తాంతములు రెండవ గ్రంథము ముప్పై ఆరు ఇరవై రెండు, రెండు ఒకటే కాబట్టి చూద్దాం పిల్లరా. దినవృత్తాంతములు రెండవ గ్రంథము ముప్పై ఆరు ఇరవై రెండు వచ్చిన చూడమ్మా. పారసిక రాజైన రాజైన కోరేషు ఏలుబడిలో మొదటి సంవత్సరమందు యిర్మీయా ద్వారా పలకబడిన తన వాక్యమును నెరవేర్చుటకే యెహోవా పారసిక దేశపు రాజైన కోరేషు మనసును ప్రేరేపింపగా ప్రేరేపింపగా పిల్లరా ఇదిగో ఒకటే సంవత్సరంలో జరుగుతున్న ఇదిగో జరిగిన సందర్భం రాసుండొచ్చు. ఎప్పుడు రాసి ఉండొచ్చు? దినవృత్తాంతముల గ్రంథంలో పిల్లరా ఎప్పుడు రాసుండొచ్చు? ఎప్పుడు రాసుండొచ్చు అని అంటే యూదులు పిల్లరా యూదులు బబులోను చెరలోనికి వెళ్ళిన తర్వాత బబులోను చెరకి వెళ్ళిన తర్వాత బబులోను పిల్లరా పతనం ఇదిగో డెబ్బై ఏళ్ల తర్వాత ఇదిగో వారు విడిపింపబడతారు. డెబ్బై ఏళ్ల తర్వాత ఆ డెబ్బై ఏళ్ళు పూర్తయి ఆ డెబ్బై ఏళ్ళు పిల్లరా అప్పటి వరకు చెరలో ఉండి చెరలో ఉండి వారు బబులోను రాజ్యపు కింద పిల్లరా చెరలో ఉన్న వారు పిల్లరా ఎప్పుడైతే ఈ యొక్క పారసిక రాజ్యం పుంజుకుందో, ఎప్పుడైతే పిల్లరా అధికారం దఫాలుగా వారు వెళ్ళడం అనేది జరుగుతుంది, చెరలోనికి చెరలోనికి వెళ్ళడం అనేది జరుగుతుంది.
అలా వెళ్ళిన వీరు అలా వెళ్ళిన వీరు పిల్లరా అలా వెళ్ళిన వీరు మరలా మరలా అదే రిలీజ్ ఎలాగైతే రిలీజ్ అవుతారంటే పిల్లరా, ఎలాగైతే వెళ్ళారో అలాగే దఫాల కింద వందల యాభై నుంచి నాలుగు వందల ఇరవై పిల్లల నాలుగు వందల యాభై నుంచి నాలుగు వందల ఇరవై నాలుగు వందల ఇరవై ఈ కాలము మధ్యలో పిల్లరా రాసి ఉండొచ్చు రాసి ఉండొచ్చు. ఎందుకంటే వారు చెరలోనికి ఎప్పుడు వెళ్తారో చెరలోనికి ఎప్పుడు వెళ్తారు పిల్లరా? ఐదు వందల ఎనభై ఆరు. ఈ యొక్క ఐదు వందల ఎనభై ఆరు మైనస్ పిల్లరా మైనస్ ఒక డెబ్బై సంవత్సరాలు కనబడుతుంది. ఒకసారి చూద్దామా ఈ పుస్తకం చూస్తే పిల్లరా. అలాగే మనం ఆలోచిస్తే ఈ పుస్తకంలో చూస్తే ఈ పుస్తకంలో మనం చూస్తే పిల్లరా ఎవరైతే పిల్లరా వ్యక్తులు ముఖ్య వ్యక్తులు ఉన్నారో ముఖ్య వ్యక్తులు అలాగే పిల్లరా విడుదలయ్యే సమయానికి యిర్మీయా గారు కానీ దానియేలు గారు కానీ అంతా వృద్ధాప్యానికి పిల్లరా వెళ్ళినట్టుగాను, లేదు అని అంటే పిల్లరా మరణించి ఉండొచ్చు కూడా అన్నట్టుగా పిల్లరా మనం మనం మాట్లాడుకోవచ్చు మనం మాట్లాడుకోవచ్చు. అలాగే ఎజ్రా గారి గురించి ఒక మాట చూద్దాం పిల్లరా. ఎజ్రా గారి గురించి ఒక మాట చూద్దాం. ఎజ్రా గ్రంథము ఏడో అధ్యాయం ఆరో వచనం చూద్దాం ఒకసారి. ఎజ్రా గ్రంథము ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా అనుగ్రహించిన మోషే యొక్క ధర్మశాస్త్రమందు మోషే యొక్క ధర్మశాస్త్రమందు ప్రవీణత గలవాడు, శాస్త్రి, ఎక్స్పర్ట్ అని చెబుతున్నారు పిల్లరా. వీటన్నిటిలో పిల్లరా ఒక ఎక్స్పర్ట్ అనమాట, ఒక పట్టు ఉన్నవాడు ఒక పట్టు ఉన్నవాడు ఎజ్రా గారు. అలా పిల్లరా ఎంతో ఎంతో జ్ఞానంతో రాసిన గ్రంథాలు ఇవి. దేవుని యొక్క ప్రేరేపణతో, దేవుని యొక్క హస్తముతో పిల్లరా, హస్తము తోడుగా ఉంది, ఆ హస్తమే వ్రాయించింది ఆ హస్తం. కాబట్టి మనకు అర్థమవుతుంది పిల్లరా, ఇదిగో ఎజ్రా గారు రాసి ఉండొచ్చు. అలాగే రాసిన కాలం వచ్చేసి నాలుగు వందల యాభై నుంచి నాలుగు వందల రాజుల యొక్క పిల్లర ప్రస్తావన ప్రస్తావిస్తూ ప్రస్తావన ప్రస్తావిస్తూ వారు దేవుని విషయంలో, దేవుని యొక్క ఆజ్ఞల విషయంలో పిల్లర ఎలా ఉన్నారు, దేవాలయం పట్ల పిల్లర వారు చూపించిన ఆసక్తి, వారు పిల్లర ప్రవర్తించిన ప్రవర్తన, ఈ యొక్క విషయాలన్నీ పిల్లరా ఇదిగో ఈ గ్రంథంలో మనం చూడగలుగుతాం ఈ గ్రంథంలో మనం చూడగలుగుతాం. అంటే పిల్లరా దినవృత్తాంతముల గ్రంథము మనం చూడగలిగితే చూడగలిగితే మొదటి మరలా ఒకసారి పిల్లల రివైజ్ చేసుకుని మనం ముందుకు వెళ్దాం. దినవృత్తాంతం వందల యాభై నుంచి నాలుగు వందల ఇరవై అయ్యా కాలంలో పిల్లర వ్రాయబడింది అని మనం మాట్లాడుకున్నాం. అలాగే అసలు ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే రాజుల యొక్క పరి పరిపాలన, వారు ప్రవర్తించిన ప్రవర్తన, దేవాలయం పట్ల వారికి ఉన్న ఆసక్తి, దేవుని విషయంలో వారికి ఉన్న వివరించట్లేదని భావించకుండా తర్వాత మీరు చేయవలసిన పని ఏంటంటే మీరు మీ యొక్క పరిశుద్ధ గ్రంథాలు మీ దగ్గర కూడా ఉన్నాయి కదా, ప్రతి ఒక్కరికి ఇచ్చాడు దేవుడు. మీరు కూడా చేయవలసిన పని ఏంటంటే పిల్లల ప్రతి ఒక్కరూ ఉన్న అధ్యాయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని పిల్లరా ధ్యానించడం, కూర్చొని పెన్ను పెట్టుకుని మీరు కూడా ధ్యానించడం. అప్పుడు మీకు కూడా ఒక అవగాహన కలుగుతుంది. కేవలము మనం పరిచయం మాత్రమే చేసుకుంటున్నాం పిల్లరా. మొదటి తొమ్మిది అధ్యాయులు పిల్లరా ఈ వంశావళిని మనం చూడగలుగుతాం. అదే అలాగే రెండో భాగం వచ్చేసి పదో అధ్యాయం నుంచి ఇరవై తొమ్మిది అధ్యాయాలు. పదో అధ్యాయం వచ్చేసరికి పదో అధ్యాయం నుంచి పిల్లరా ఇరవై తొమ్మిది అధ్యాయాలు. అయితే ఈ రెండో భాగంలో మొదటి అధ్యాయానికి వచ్చేసరికి పిల్లరా మొదటి అధ్యాయానికి వచ్చేసరికి ఆదాము గారితో ప్రస్తావిస్తారు పిల్లరా. ఆదాము గారి యొక్క కుమారుల ద్వారా, అంటే ఆదాము గారి యొక్క వంశావళి ద్వారా పిల్లరా ఈ యొక్క మొదటి అధ్యాయం అనేది ప్రారంభమవుతూ ఆదాము, షేతు, ఏనోషు, కెయినాను, మహలేలు అలా పిల్లరా ఒక్కొక్కరు ఎవరికి వారు ఎవరికి కలిగిన వారి పిల్లలు పిల్లరా వారిని ప్రస్తావించుకుంటూ వస్తారు. ఆదాము దగ్గర నుంచి ప్రారంభించి చివరిగా పిల్లరా దావీదు వరకు పిల్లరా మాట్లాడుతూ ఉంటారు. అలా పిల్లరా మొదటి అధ్యాయానికి వెళ్ళి మనం వాడు ఇశ్రాయేలీల పిల్లరా ఎబ్బెజు అనే ఎబ్బెజు అనే పిల్లరా ఒక గొప్ప పిల్లరా వ్యక్తి ఈ యొక్క వ్యక్తి యొక్క ప్రార్థనను మనం చూడగలుగుతాం. సరే చూద్దామా ఆ మాట మనం మాట్లాడుకున్నాం పిల్లరా. మిగతాదంతా పిల్లరా వంశావళులే, ఇవన్నీ వంశావళులే వంశావళులే. నాలుగో అధ్యాయము పదో వచనం చూడండమ్మా. నాలుగో అధ్యాయము పదో వచనం, మొదటి రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. పిల్లరా దేవుడు ఎవరి ప్రార్థన వింటాడంటే యథార్థంగా కనిపించాలి దేవుడికి. దేవునికి పిల్లరా ఒక యథార్థత కనిపించాలి. ఆ ప్రార్థనలో ఎంతో నిష్కపటము పిల్లరా, ఎటువంటి స్వార్థం లేనిది, అలాగే ఎటువంటి కీడు లేనిది, ఎంతో పిల్లరా ఆనందాన్ని దేవునికి, అలాగే పిల్లరా ఇదిగో మనకు మన చుట్టుపక్కల ఉన్న వారికి ఎంతో పిల్లరా ఎంతో మేలుకరమైన ప్రార్థనను మనం జరిగిస్తే పిల్లరా మనం చేస్తే దేవుడు ఖచ్చితంగా పిల్లరా దాన్ని ఒప్పుకుంటాడు. దేవుడు వింటాడు వింటాడు. ఎప్పుడు పిల్లరా మనం మనం ఎటువంటి ప్రార్థన చేస్తామంటే మన కోసం, మనకు సంబంధమైన వాటి కోసం చేస్తాం. కానీ పిల్లరా దేవునికి దేవునికి పిల్లరా ఎంతో ఉన్నతమైన ప్రార్థన మనం చేయాలి. అలా పిల్లరా యొక్క పిల్లరా బాబేలుకు వెళ్ళిపోయారు. ఎవరు? వీరందరూ బాబేలుకు వెళ్ళిపోతారు. ఇలా బాబేలుకు వెళ్ళిపోయిన వారు పిల్లరా ఎలా పాడైపోయారు అన్నది పిల్లరా ప్రస్తావిస్తూ మాట్లాడతాడు తొమ్మిదో అధ్యాయంలో. మనం ఒకసారి ఒక వచనం చూద్దామా? తొమ్మిదో అధ్యాయము పిల్లరా మొదటి వచనం చూస్తామా? తొమ్మిదో అధ్యాయము మొదటి వచనం ప్రియమైన వారులారా, పోయేరి ఇక్కడ వారు చేసిన ద్రోహమును బట్టి పిల్లరా దేవుడు దేవుడు ఒక కీడు రప్పించిన పిల్లరా, ఒక కీడు కలిగజేసిన మనల్ని పిల్లరా ఎవరికో అప్పగించిన అప్పగించిన మనంతగానో ప్రయత్నపడతాడు పిల్లరా, ప్రయత్నిస్తాడు దాన్ని బయలుపరిచి ఇదిగో అది చేయకుండా ఉండడానికి మనల్ని దేవుడు ఎంతగానో ప్రేరేపిస్తాడు. కానీ మనం వినం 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 పిల్లరా.
అంటే పిల్లరా ఎంతో ఖచ్చితంగా ఉంటుంది అని అర్థమవుతుంది. ఎందుకంటే అసలు ఎక్కడ తప్పు పొల్లు కూడా తప్పు ఉండదు పిల్లరా. ఇదిగో పొరపాటును కూడా పొరపాటును కూడా ఇదిగో తప్పు ఉంది అని ఎవరు చెప్పలేరు పిల్లరా. ఇది చరిత్ర, చరిత్ర దగ్గర నుంచి పిల్లరా దేవుడు ఇంత చరిత్రను మనకి ఇచ్చాడంటే అసలు దేవుని జ్ఞానం ఎలాంటి గొప్ప జ్ఞానం ఒకసారి ఆలోచించండి, అలాంటి గొప్ప జ్ఞానం. అలాగే పిల్లరా ఎజ్రా గారి యొక్క జ్ఞానం ఎలాంటిదో ఆలోచించండి. దేవుని యొక్క మనం ఎవరం పిల్లరా, ఎవరు? వాస్తవం ఇది జరిగింది జరిగింది పిల్లరా. ఇలా దేనిలో మనం చూసుకున్న మిగతా వాటి దగ్గరికి వెళ్తే పిల్లరా ఇదిగో అటు ఇటు ఉన్నట్టుగా అసలు అసలు ఏంటి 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 ఎంత చిన్న పుస్తకం, ఒక అరవై ఆరు పుస్తకాలలో దేవుడు తన మనసుని తన మనసుని ఇన్ని వేల కోట్ల సంవత్సరాల చరిత్రను పెట్టేశాడా? అవును పిల్లరా. ఆదాము గారి దగ్గర నుంచి పిల్లరా అలా పిల్లరా ఇదిగో దేవుని యొక్క జ్ఞానంతో కూడిన ఈ పుస్తకాన్ని మనం చదువుకుంటున్నాం. అలాగే ఎజ్రా గారిని పిల్లరా మనం ఎంతగానో ఎంతగానో మనం సెల్యూట్ చేయవలసిందే, మెచ్చుకోవాల్సిందే. ఎందుకంటే పిల్లరా అతని యొక్క జ్ఞానముతో పిల్లరా ఇదిగో అసలు ఆ వంశావళును ప్రతి దానిని సేకరించి ఎంత క్లుప్తంగా ఎంత సరిగ్గా పిల్లరా ఎంత కరెక్ట్గా పిల్లరా ఇదిగో మనకి కళ్ళ ముందు పెట్టారు అని అన్నది మనం పిల్లరా చూడగలుగుతున్నాం. అలా పిల్లరా మొదటి భాగంగా తొమ్మిది అధ్యాయులను మనం చూడగలుగుతాం చూడగలుగుతాం. అలాగే రెండో నై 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 నట్టుగా అలాగే సౌలు యొక్క కుమారులు పిల్లరా మరణించినట్టుగా మనం చూస్తాం మనం చూస్తాం. సౌలు పిల్లరా ఎందుకు మరణించాడు అని పిల్లరా మనకి తెలుసు, తెలిసిన విషయమే ఎలా మరణించాడు అనేది. అలా పిల్లరా సౌలు చేసినదంతా దేవుడు పదకొండో అధ్యాయం పిల్లరా ఏడో వచనం ఒకసారి చూద్దాం. తరువాత దావీదు ఆ కోట యందు నివాసము చేసినందున దావి దానికి దావీదు పురమను పిల్లరా సుక్లాగులో జరిగిన సందర్భం అంతా మనం చూస్తాం. సుక్లాగులో జరిగిన సందర్భం అంతా మనం చూస్తాం. అలాగే పదమూడో అధ్యాయం పిల్లరా, పదమూడో అధ్యాయంకి వచ్చేసరికి దావీదు గారు దేవుని యొక్క మంద ఆరోచన పదమూడో అధ్యాయం ఆరోచన పిల్లరా, కెరూబు కెరూబుల మధ్య నివాసము చేయు దేవుడైన యెహోవా నామము పెట్టబడిన ఆయన మందసమును యూదాలో నుండి యూదాలో నుండి కిర్యత్యారీము. పన్నెండో వచనం ఒకసారి చూద్దాం. పన్నెండో వచనం పదమూడో అధ్యాయము పన్నెండో వచనం ప్రియ దేవుని వర్లరా, తన యొద్దకు దావీదు పురమునకు తీసుకుని పో అతని అతని సొత్తంత అంత అంతటిని ఆశీర్వదించెను. పిల్లరా దేవుడు ఇదిగో అతనికి కలిగినదంతా ఆశీర్వదించినట్టుగా మనం చూస్తున్నాం. కలిగినదంతటిని అతని ఇంటి వారంతటిని పిల్లరా ఇదిగో దేవుడు ఆశీర్వదించడం. ఇదంతా సందర్భం అంతా పిల్లరా పదమూడో అధ్యాయాన్ని మనం చూస్తాం. అధ్యాయం మనం మనం చూస్తాం. ఇంకా ముందుకు వెళ్తున్నాం పిల్లరా, మనం ప్రారంభంలో ఉన్నాం కాబట్టి దాన్ని దావీదు గారి దగ్గరికి ప్రత్యేకంగా పిల్లరా సిద్ధపరిచిన స్థలానికి, దావీదు గారు ప్రత్యేకంగా సిద్ధపరిచిన స్థలానికి తీసుకుని రావడం పిల్లరా మనం ఈ యొక్క పదిహేనో అధ్యాయంలో మనం చూస్తాం. అలాగే ఇదే పదిహేనో అధ్యాయంలో ఎలా నాట్యమాడిన దావీదు గారిని పిల్లరా మీకాలు మీకాలు ఏం చేస్తారంటే కిటికీలో నుంచి చూడి చూసి పిల్లరా ఎంతో అసహ్యించుకున్నట్టుగా హీన స్థితిలో పిల్లరా చూసినట్టుగా మనం చూస్తాం. ఒకసారి చూద్దాం సందర్భాన్ని మనం చూద్దాం. హీనపరిచను, ఛీ ఏంటి ఎలా ప్రవర్తిస్తున్నాడు, ఏంటి ఏంటి లో క్లాస్గా ప్రవర్తిస్తున్నాడు, ఏంటి ఏంటి ఇలా ఇలా ఉన్నాడు ఏంటి పిల్లరా. మనం కూడా అలా ఏమైనా ఆలోచిస్తున్నామా? ఒకసారి ఆలోచించండి. ఎందుకనంటే పిల్లరా దేవుని కుమారులు తిన్నారు, ఆ తిన్న కంచాలు తీయడమా, కడగడమా, లేదంటే ఆకులు ఎత్తడమా, ఏ పని ఏ పని ఏ పనైనా పిల్లరా ఏ పనైనా ఏ పనైనా చేయాల్సిందే చేయాల్సిందే. అంతేకాని ఇదిగో అలాంటి పని చేస్తున్న వారిని చేయకూడదు, బాగోదు కదా అని పిల్లరా మనం మనం ఆలోచిస్తాం. కానీ పిల్లరా ఇదిగో తగ్గించుకోవడం మనం నేర్చుకోవాలి నేర్చుకోవాలి. అలాగే తగ్గించుకున్న వారిని చూసి మనం పిల్లరా హీన హీనపరచకూడదు హీనపరచకూడదు మనసులు. దేనికి వచ్చేసరికి పిల్లరా దావీదు గారి యొక్క పాట, అలాగే అసలు ఆ దేవుణ్ణి స్తుతించవలసిన విధానాన్ని ఎలా స్తుతిస్తున్నారో పాట ద్వారా ఇలా పిల్లరా ఒక మంచి మాట చూద్దామా, ఒక మంచి మాట చూద్దాం. అదే పదహారు అన్నిటిని గురించి సంభాషణ చేయండి. ఇదిగో ఏది పడితే అది ముసలమ్మ ముచ్చట్లో మానేసి, ఏది పడితే అది వాగడం మానేసి మానేసి ఆయన యొక్క కార్యముల గురించి ఇదిగో సంభాషణ చేయండి. మనమేంటి ఇంకా ఇక్కడే ఆగిపోయి ఇక్కడ ఆగిపోయా దేవుని యొక్క మాటల గురించి చెప్పుకోవడానికి పిల్లలు మన జీవితకాలం సరిపోదు సరిపోదు. అదే చెబుతున్నారు దావీదు గారు దావీదు గారు పిల్లల ఆయన అద్భుత క్రియలన్నిటి పదిహేడో అధ్యాయానికి వచ్చేసరికి పదిహేడో అధ్యాయానికి వచ్చేసరికి పిల్లరా దావీదు గారు ఒక ఆలోచన ఆలోచిస్తారు. ఒక ఆలోచన చూద్దాం, మనం మాట్లాడదాం, చదువుదాం పిల్లరా, చదువుదాం. ఎంత అద్భుతంగా ఉంది తెలుసా? నాకు ఉండబుద్ధి కావట్లా ఉండబుద్ధి కావట్లా ఉండబుద్ధి కావట్లా. ఎందుకు తెలుసా? ఇదిగో చూడు, ఇదిగో మాట్లాడుతున్నారు చూడు పిల్లరా, చూడండి పిల్లరా, నేను దేవదారు మ్రానులతో కట్టబడిన నాలుగు గుడ్డ ముక్కలతో ఉన్నట్టుగా నాకు కనబడుతుంది అయ్యా, కనబడుతుంది పిల్లరా. మనము కూడా మనం కూడా పిల్లరా ఉన్నత బిల్డింగ్స్ లోను పిల్లరా టైల్స్, సీలింగ్లు, ఏసీలు అని పిల్లరా ఏసీలు అని పిల్లరా వీటిలో ఉండాలని మనం అనుకుంటాం మనం అనుకుంటాం పిల్లరా. కానీ దేవుని యొక్క మందిరం యొక్క పరిస్థితులు కానీ దేవుని యొక్క ఆలోచించుకుంటాం కానీ పిల్లరా అసలు ఆ దేవుని యొక్క మందిరంలో మందిరంలో ఏమున్నాయి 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 అసలు ఏమున్నాయి? ఇదిగో నా తండ్రి పని బాగా జరుగుతుందా జరుగుతుందా ఏమైనా లోటుపాట్లు ఏమైనా జరుగుతుందా? రెండో వచనం, నాతాను దేవుడు నీకు తోడై ఉన్నాడు, నీ హృదయమందున్న దంతయు చెయ్యమని దావీదుతో అనను అనెను.
ఆ రాత్రి అందు దేవుని యొక్క దేవుని వాక్కు నాతానునకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. దేవులను రప్పించిన నాట నుండి నేటి వరకు నేను ఒక ఇంటిలో నివాసము చేయక ఒక ఇంటిలో నివాసము చేయక ఒకానొక గుడారములోను నా ఒకానొక డేరాలోను నివాసము చేస్తుంది. దేవుడు మననయ్యా ఒకానొక ఇంట్లో లేను నేను, ఇదిగో పలానా గుడారంలో డేరాలో నివాసించాను. డేరాలు పరలోకాన్ని విడిచిపెట్టి డేరాలో ఉండవలసిన అవసరం ఏంటి పిల్లల? దేవునికి డేరాలో ఉండవలసిన అవసరం ఏంటి? దేవునికి అంత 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 దిగజారు పరిస్థితి ఏంటి ఏంటి పిల్లరా? ఇదిగో నా కుమారులు నా పిల్లలు అక్కడే కదా ఉన్నారు. తండ్రి తండ్రి అంటే అలా ఉండాలి పిల్లరా, తండ్రి అంటే అలా ఉండాలి, అలా ఉండేవాడు కదా పిల్లరా. దేవుడు అంటే నిజంగా అలా ఉండేవాడు కదా. నిజం చెప్పండి, దేవుడు అంటే అలా కదా ఉండాలి. ఇలా ఉంటేనే కదా పిల్లరా దేవుడు అనిపించుకునే అనిపించుకునే స్థాయి ఉన్నవాడు కదా, ఉన్నవాడు కదా. ఎంత తగ్గింపు చూసారు పిల్లరా. మన పిల్లరా మన ఇంట్లో ఇదిగో పలానాది లేదు లేదు అని నివాసము చేయక ఒక దగ్గర లేనురా, ఒక దగ్గర లేను, ఒక ఇంటిలో నివాసము చేయక ఒకానొక గుడారములోను ఒకానొక డేరాలోను నివాసము నివాసము చేసి ఏంటి పిల్లరా దేవుని యొక్క ఏంటి పిల్లరా దేవుడు మాట్లాడుతుంది ఏంటి అసలు ఏంటి ఏంటి మనం మనం కదా పెంకుటింట్లో ఉంటున్నాను, ఇదిగో పెంకుటింట్లో ఉన్నా, ఇదిగో ఈ స్థితిలో ఉన్నాను అని చెప్పుకుంటానికి సిగ్గుపడేవారు పిల్లరా. మాది డాబా, మాది డబల్ స్టేరు, మాది త్రిబుల్ స్టేరు, మాది బంగళా, లేదంటే ఇది అని పిల్లరా చెప్పుకోవటానికి మనం ఎంతగానో ఇష్టపడతాం కదా, ఇష్టపడతాం కదా. కానీ దేవుడు అలా కాదు పిల్ల. నీ యొక్క గర్భం గుండా వచ్చిన కుమారుడు ఎవరైతే ఉన్నారో అతడు యొక్క మందిరాన్ని పూర్తి చేస్తాడు అని పిల్లరా దేవుడు సెలవు ఇవ్వడం అనేది జరుగుతుంది. చూద్దాం ఒకసారి. నీకంటే ముందుగా ఉన్న వానికి నా కృపను నేను చూపక దాని ద్వారా నేను నెరవేర్చుకుంటాను అని దేవుడు మాట ఇవ్వడం అనేది జరిగింది పిల్లరా. ఇదంతా పదహారు పదిహేడో అధ్యాయం అంతా పిల్లరా ఈ యొక్క సందర్భాన్ని అంతటినీ మనం చూడగలుగుతాం. రాజు యొక్క సందర్భం మనకు తెలుసు. మొదటి సమూయేలు గ్రంథంలో మాట్లాడుకున్నప్పుడు మనం మాట్లాడుకున్నాం అతని కుమారుని యొక్క దుర్మార్గత్వం. దావీదు గారు పిల్లరా, దావీదు గారికి ఈ యొక్క అమ్మోనీయుల రాజుకి పిల్లరా స్నేహంతో ఇదిగో గారు జవాబు యుద్ధం చేస్తారు. ఆ యొక్క సందర్భం మనం పిల్లరా ఇదిగో పద్దెనిమిదో అధ్యాయము పం పద్దెనిమిది కాదు క్షమించండి పంతొమ్మిదో అధ్యాయంలో మనం చూడగలుగుతాం. పంతొమ్మిదో అధ్యాయం. అలాగే ఇరవై అధ్యాయం నుంచి ఇరవై ఎనిమిదో అధ్యాయం పిల్లరా దేవుని పనికి అన్నట్టుగా ప్రతిదీ పిల్లరా దేవుని యొక్క ఈ యొక్క మందిరము కోసం దావీదు గారు పిల్లరా దావీదు గారు సమకూరుస్తున్నట్టుగా మనం చూస్తాం. చూద్దాం ఒకసారి ఇరవై ఏడో అధ్యాయము ఇరవై ఏడో అధ్యాయం నాలుగో వచనం చూద్దాం. పరిశోధించువాడు పరిశోధించువాడు సొలొమోను గారికి చెబుతున్నారు పిల్లలు, దావీదు గారు హెచ్చరిక చేస్తున్నారు మరణించే ముందు.
చివరిగా ఏమని
దేవుడు మనం విసర్జిస్తారు. అర్థం చేసుకుని ఆలోచించుకుంటే దేవుడిని ఎప్పుడు విసర్జించకూడదు. దేవుని మనం విసర్జించామా? దేవుడే మనం హృదయాన్ని పరిశోధి పరిశోధించే దేవుడు. ఇదిగో ఆయన మొత్తం ప్రతి ఒక్కరి యొక్క ఆలోచన అన్ని సంకల్పం అన్ని ఎరిగిన వాడు దేవుడు, ప్రణాళికలన్నీ తెలుసుకున్న వాడు దేవుడు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని అని చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా ఉండాలి. చెప్తున్నాడు, సమాజానికి చెప్తున్నాడు. దావీదు గారు, ఇదిగో మందిరం మనందరం ఆటంకం చేస్తారేమో, ఆటంకం చేస్తారేమో, సొలొమోను గారికి ఏమైనా అడ్డంగా ఉంటారేమో, సొలొమోను గారికి ఎవరు సహకరించకుండా ఉంటారేమో అని దావీదు గారు ముందుగానే ఉండదు. కానీ బహు గొప్ప, అది చిన్న పని అయినా పెద్ద పని అయినా అది దేవుడికి అని ప్రయత్నం చేస్తారు. బహు గొప్పది. మనం మనం డబల్ స్టేర్ బిల్డింగ్ కట్టుకున్నాం, పని కాదు, గొప్ప పని కాదు. అలాగే triple stair building, duplex building కొన్ని కోట్ల రూపాయలతో గోమో గోమోదికపు గోమోదికపు రాళ్లను, చెక్కుడు రాళ్లను, వింతైన వర్ణములు గల పలు విధముల రాళ్లను, మిక్కిలి వెలగల నానావిధ రత్నములను, తెల్ల చ తెల్ల చెలువ రాయి విశేషముగా సంపాదించారు. విశేషంగా సంపాదించారు. అసలు ఏం కావాలో కర్ర కావాలి, ఇష్టానుసారం ఇష్టానుసారం తన జీవితాన్ని అర్పించిన వాడు తన దావీదు. తన కోసం ఆలోచించుకున్నారు. దేవుని యొక్క మందిరపు పనులు, దేవుని పనులు కూడా ఆలోచించిన వాడు దావీదు. అమ్మో బంగారం వచ్చింది, అమ్మో ఈ బంగారం పక్కకు పెట్టు, అమ్మో ఇదిగో ఇవిందా నా దేవుని పనికి, అమ్మో ఇదా ఇదిగో నా దేవుని పనికి, ఇది అన్ని దేవుని పనికి ఎంత కావాలి ఏంటి అని ప్రతిదీ ప్రతిదీ ఒక ప్రణాళికతో ఒక ప్రణాళిక వేసుకుని ఎంత కావాలని ఎంతో సమకూర్చి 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 దేవుని యొక్క పనులు ఇచ్చిన
ब्लूटूथ बंद कर दूं।
అంటే ఇదిగో ఇవ్వచ్చు అని పిల్లరా దేవు దావీదు గారు అడగడం కూడా జరుగుతుంది. ఇలా పిల్లరా ఈ యొక్క సందర్భాన్ని అంతా మనం ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో మనం చూస్తాం. అలాగే చివరికి వెళ్ళేసరికి అర్థం కావాలన్నా పిల్లరా ఇదిగో మనం ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని మనం ఈ యొక్క చరిత్రను మనం చదివితే మనకి అర్థమవుతుంది. కాబట్టి ఎవరు విడిచిపెట్టకుండా మరలా చదివితే పిల్లరా కనీసం పిల్లరా మొదటి ఎనిమిది అధ్యాయాలు చదవకపోయినా కనీసం తొమ్మిదవ అధ్యాయం నుంచి చదవడమైనా ప్రారంభించి పిల్లరా పెట్టకుండా నిన్న వాక్యానుసారంగా తండ్రి మేము నడుచుకుంటూ తండ్రి వాక్యాన్ని తండ్రి ఎప్పుడు తండ్రి మా హృదయములలో భద్రపరుచుకుని తండ్రి వాక్యానికి తండ్రి అనుకూలంగా తండ్రి మేము నడుచుకోవాలి తండ్రి. అయితే వాక్యం ఉందో ఆ వాక్యాన్ని తండ్రి బలపరచడానికి ఎంతగానో తండ్రి మేము శ్రమపడి ఈ భూమి మీద తండ్రి మిమ్మల్ని మహిమపరిచే వారికి మేము ఉండాలని ఇలా వినిపించిన మీ యొక్క వాక్యం బట్టి వందనాలు తెలియజేసుకుంటూ, అలాగే తండ్రి వచ్చిన ప్రతి ఒక్కరికి తోడుగా సహాయంగా ఉండి వారి యొక్క అవసరాలను తండ్రి మీరే జ్ఞాపకం చేసుకుని మీరే వారికి తోడుగా ఉండి తండ్రి వారందరికీ తండ్రి ఏవైతే తండ్రి అనారోగ్య సమస్యలు కానీ ఆర్థిక ఇబ్బందులు కానీ ఏవైతే అవసరతలు ఉన్నాయో వాటన్నిటిని జ్ఞాపకం చేసుకుని వాటన్నిటికీ మంచి పరిష్కారం దయచేస్తారని, అలాగే తండ్రి మరీ ముఖ్యంగా పరసంబంధమైన ఆశీర్వాదాలు దయచేయండి తండ్రి. అలాగే తండ్రి ఎవరైతే తండ్రి మీ యొక్క పనిలో నిస్వార్థంగా తండ్రి పనిచేస్తూ ముందుకు వెళ్తున్నారో అలాంటి బిడ్డలకు ప్రతి ఒక్కరికి తోడుగా ఉండి మీరే జ్ఞాపకం చేసుకుని వారందరినీ తండ్రి మీరే మళ్ళీ వేడుకుంటూ ఇచ్చిన అవకాశం సమయం బట్టి మీకే వందనాలు కృతజ్ఞతాస్తుతులు తెలియజేసుకుంటూ తండ్రి ఈ నా ప్రార్థన మాత్రం రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట అడిగి వేడుకుంటున్నాము.